ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల. మీరు మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో నేను తిరుపతికి ఏ టైంకి చేరుకున్నాను, SSD tokens ఏ టైంకి తీసుకున్నాను, అలాగే కొండ మీదకి ఏ టైంకి వెళ్ళాను, దర్శనానికి ఎంత టైం పట్టింది అనే పూర్తి వివరాలు టైంతో పాటు అప్డేట్ చేశాను. ఈ వీడియో కనుక పూర్తిగా చూసారంటే మీరు కూడా మీ తిరుమల ట్రిప్ని ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. నేను మధ్యాహ్నం 2 గంటలకు తిరుపతి RTC bus స్టాండ్కు చేరుకున్నాను. మనం ఇప్పుడు అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళి SSD tokens తీసుకొని అక్కడ నుండి అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి అయితే వెళ్ళబోతున్నాం. మనం అలిపిరికి చేరుకున్నాం. టికెట్ 30 రూపాయలు అయితే తీసుకున్నారు బస్సులో. సో అలిపిరికి పక్కనే బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ లోపలే భూదేవి కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఇదే భూదేవి కాంప్లెక్స్. ఇప్పుడు సమయం 3 గంటలు అవుతుంది. నేను క్యూ లైన్లోకి వెళ్తున్నాను. మనకు ఉచిత దర్శనం టోకెన్ కావాలంటే మన వద్ద ఆధార్ కార్డు ఒరిజినల్ అయినా జిరాక్స్ అయినా ఉండాలి. ఫైనల్గా మనకు SSD token అయితే వచ్చింది. దర్శనం టైమింగ్ వచ్చి రేపు సాయంత్రం 7 గంటలకైతే ఉంది. ఈ ఫ్రీ దర్శనం టోకెన్ల గురించి ముందుకెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడు సమయం 6 గంటలు అవుతుంది. నేను క్యూ లైన్లోకి 3 గంటలకైతే వెళ్ళాను. దాదాపు 3 గంటల సేపు ఎదురు చూసిన తర్వాత మనకు SSD token అయితే వచ్చింది. ఇప్పుడు మనం అలిపిరి మెట్ల మార్గం ద్వారా కొండ మీదకి అయితే వెళ్దాం రండి. కొండ మీదకు చేరుకోవడానికి ఇంకొక మెట్ల మార్గం కూడా ఉంది. అదే శ్రీవారి మెట్టు మార్గం. వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తారు. అందుకే వివిధ ప్రాంతాల నుండి భక్తులు స్వామివారి దర్శనానికై వస్తూ ఉంటారు. మనం అలిపిరి మెట్ల మార్గం దగ్గరకు వచ్చాము. పక్కన చూసారంటే ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఇదే ఉచిత లగేజ్ సెంటర్. ఇక్కడ మన లగేజ్ డిపాజిట్ చేసామంటే TTD వారు కొండ మీదకైతే ఫ్రీగా మన లగేజ్ని తెచ్చిస్తారు. అది మాత్రమే కాకుండా ఇక్కడ భక్తులు విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. అలిపిరి మెట్ల మార్గం దాదాపు 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 3500 మెట్లయితే ఉంటాయి. శ్రీవారి మెట్టు మార్గం అయితే 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. 2388 మెట్లు ఉంటాయి. ఫ్రీ దర్శనం టోకెన్స్ 2 రకాలు. ఒకటి SSD token, ఇంకొకటి దివ్య దర్శనం టోకెన్స్. SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. ఈ టోకెన్స్ తీసుకున్నామంటే నడిచైనా వెళ్ళొచ్చు లేదా బస్సులో అయినా వెళ్ళొచ్చు. అదే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్నామంటే మనం ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళి అక్కడ 1200 మెట్టు వద్ద ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలి. ఈ ఫ్రీ దర్శనం టోకెన్స్ కావాలంటే మన వద్ద ఖచ్చితంగా ఆధార్ కార్డు ఒరిజినల్ అయినా జిరాక్స్ అయినా ఉండాలి.
ఇక్కడి నుండి అలిపిరి మెట్లు మొదలవుతాయి. భక్తులు కొబ్బరికాయలు కొట్టి దేవుని ప్రార్థించి తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ 1K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. టైం 6:15 అవుతుంది. మనం ఇప్పుడు మొదటి గోపురం దగ్గరకు వచ్చాము. ఇక్కడ పోలీసు వారైతే ఆపేశారు. తిరుమల అటవీ ప్రాంతం కావడంతో వన్యప్రాణులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి వచ్చే భక్తులను ఒకరిని ఇద్దరిని పంపించకుండా కొద్దిసేపు ఆపి 40 నుండి 50 మంది భక్తులు గుంపు కూడిన తర్వాత ఒక్కసారిగా పంపిస్తున్నారు. 12 సంవత్సరాల లోపు ఉన్న చిన్నపిల్లలను నడక మార్గం ద్వారా అనుమతించడం లేదు. ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తారనే పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి. 15 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత పైకి వెళ్ళడానికి అయితే అలో చేశారు. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చెక్ పాయింట్ అయితే ఉంటుంది. ఇక్కడ భక్తులను వారు తెచ్చుకున్న బ్యాగులను అయితే చెక్ చేస్తారు. మనం 250 మెట్లయితే ఎక్కాము. ఇంకా 3250 మెట్లయితే ఎక్కాలి. ఇప్పుడు సమయం 7:45 అవుతుంది. మనం దాదాపు 2000 మెట్లయితే ఎక్కేసాము. ఇక్కడ చూసారంటే చాలా షాపులు అయితే ఉన్నాయి. వచ్చే భక్తులకు తినడానికి వివిధ రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడే తింటూ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు అయితే ఆపేశారు. పోలీసులు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ 4 కిలోమీటర్లు ఫుల్ ఫారెస్ట్ ఏరియా. అలాగే ఇప్పుడు భక్తులకు ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే చెప్పండి, ఇక్కడికే అంబులెన్స్ పిలిపిస్తామని చెప్పారు. అలాగే మాతో పాటు ముందు వెనక పోలీసులను అయితే పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు సమయం 8:30 అవుతుంది. దాదాపు 45 నిమిషాలు ఎదురు చూసిన తర్వాత అయితే పంపిస్తున్నారు. మాతో పాటు ముందు వెనక పోలీసులు అయితే వస్తున్నారు. నడుచుకుంటూ వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రతి చోట నడక మార్గంలో మంచినీటి కొళాయినైతే ఏర్పాటు చేశారు. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత దారిలో మనకు ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపించింది. మళ్ళీ ఇక్కడ పోలీసులు అయితే ఆపేశారు, కొద్దిసేపు రెస్ట్ తీసుకోమని. 15 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత పైకి వెళ్ళడానికి అయితే అలో చేశారు. నేను రాత్రిపూట రావడంతో వ్యూ పాయింట్స్ అయితే కనిపించడం లేదు. మీరు పగటిపూట వచ్చారంటే చుట్టూ చెట్లు, కొండలు, పచ్చని ప్రకృతితో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడే మనం కింద డిపాజిట్ చేసిన లగేజ్ను తిరిగి తీసుకోవాలి. ఇది నడక మార్గం పక్కనే ఉంటుంది.
మనం కొండ మీదకైతే వచ్చేసాము. ఇప్పుడు సమయం 11 గంటలు అవుతుంది. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకు మాధవ నిలయం కనిపిస్తుంది. ఇక్కడే మనకు ఫ్రీ లాకర్ రూమ్స్ ఉంటాయి. అలాగే కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. భక్తులు తమ తలనీలాలను సమర్పించుకోవచ్చు. మనం ఇక్కడే లాకర్ తీసుకోబోతున్నాం. ఇవే ఫ్రీ లాకర్ రూమ్స్. లాకర్ కావాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేసుకొని మనకి లాకర్ అయితే ఇస్తారు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉదయాన్నే 5 గంటలకు ఆఫ్లైన్ రూమ్స్ దొరుకుతాయని చెప్పారు. అప్పటి వరకు మనం ఇక్కడే ఉందాం. ఇప్పుడు సమయం 4 గంటలు అవుతుంది. మనం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి ఆఫ్లైన్లో రూమ్ తీసుకోబోతున్నాం. CRO office Balaji bus stand నుండి కొద్దిగా ముందుకెళ్ళామంటే కుడివైపునైతే ఉంటుంది. మార్నింగ్ 5 గంటలకైతే రూమ్స్ అయితే ఇస్తారని చెప్పారు. ఇప్పుడు సమయం 6 గంటలు అవుతుంది. దాదాపు 2 గంటల సేపు వెయిట్ చేసిన తర్వాత రిసిప్ట్ అయితే ఇచ్చారు. మనకి ఇంకా రూమ్ అలాట్ అవ్వలేదు. కొద్దిసేపు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. రూమ్స్ తీసుకునే ప్రాసెస్ తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మిషన్లో మీ రిసిప్ట్ స్కాన్ చేశారంటే రూమ్ డీటెయిల్స్ చూపిస్తుంది. అలాగే మీకు నార్మల్ మెసేజ్లో కూడా డీటెయిల్స్ వస్తాయి. మెసేజ్ వచ్చిన 2 గంటల లోపు రూమ్ దగ్గరకు వెళ్ళి రూమ్ రెంట్ అలాగే అడ్వాన్స్ 500 అయితే కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు సమయం 8 గంటలు అవుతుంది. అంజనాద్రి నగర్లో అయితే రూమ్ బుక్ అయింది. ఇదే ఆఫీసు. 550 రూపాయలు అయితే కట్టాను. ఈ రిసిప్ట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మెయింటెనెన్స్ రూమ్ దగ్గరికి వెళ్ళి కీస్ తీసుకోమని చెప్పారు. మనము రూమ్ వెకేట్ చేసినప్పుడు 500 రూపాయలు అయితే మనకు రీఫండ్ అయితే వేస్తారని చెప్పారు. రూమ్కి అమౌంట్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలాగే మనం రూమ్ తీసుకున్నప్పుడు ఎవరు ఉంటారో వెకేట్ చేసినప్పుడు అంటే ఖాళీ చేసినప్పుడు కూడా వాళ్ళే ఉండాలి, సేమ్ పర్సన్. మనకు సాయంత్రం 7 గంటలకైతే దర్శనం స్లాట్ అయితే ఉంది. ఇంకేం చేస్తాం, కొద్దిసేపు రెస్ట్ తీసుకుని తర్వాత తిరుమలలోని ముఖ్య ప్రదేశాలైన జపాలి, పాప వినాశనం అలాగే శిలాతోరణం చూడడానికి అయితే బయలుదేరిపోయాను. మనకు రూమ్ కావాలంటే ఆధార్ కార్డు ఒరిజినల్ లేదా జిరాక్స్ ఉండాలి. అలాగే 22 సంవత్సరాలు ఉండాలి. ఒకరికి రూమ్ ఇవ్వరు. అలాగే పెళ్లి కాని అమ్మాయి అబ్బాయికి అయితే రూమ్ ఇవ్వరు. ఇప్పుడు సమయం 8 గంటలు అవుతుంది. కానీ దర్శనం స్లాట్ 7 గంటలకు. నేను 1 అవర్ లేట్ అయిపోయాను. మనకు దర్శనం అయిపోయింది. ఇప్పుడు సమయం 11 గంటలు అవుతుంది. నేను రూమ్కి వెళ్తున్నాను. నేను రూమ్ అయితే ఖాళీ చేసేసాను. ఇప్పుడు సమయం 8 గంటలు అవుతుంది. 10 నిమిషాల తర్వాత అయితే నేను సెక్యూరిటీ డిపాజిట్ చేసిన 500 అయితే నాకు రిటర్న్ వచ్చింది. వీడియో పెద్దది అవుతుందని ఎస్ఎస్డి టోకెన్ డీటెయిల్స్ అలాగే రూమ్ బుకింగ్ ప్రాసెస్ డీటెయిల్స్ పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్తో వివరిస్తాను. Thank you for watching.